యూరిక్ యాసిడ్ సమస్య ఉన్నవారు కొన్ని రకాల ఆహారాలకు దూరంగా ఉండాలి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. యూరిక్ యాసిడ్ సమస్య ఉంటే మద్యం తాగకూడదు. ఆల్కహాల్ యూరిక్ యాసిడ్ స్థాయిలను పెంచడంలో ముఖ్య పాత్ర పోషిస్తుంది. ఆల్కహాల్ కిడ్నీలు యూరిక్ యాసిడ్ను ఫిల్టర్ చేయకుండా చేస్తుంది. మాంసం. మాంసంలో యూరిక్ యాసిడ్ను పెంచే ప్యూరిన్లు ఎక్కువగా ఉంటాయి. అందుకే యూరిక్ యాసిడ్ సమస్య ఉన్నవారు మాంసాహారానికి దూరంగా ఉండాలి. పప్పులు. పప్పులు ప్రోటీన్ ఉన్న ఆరోగ్యకరమైన ఆహారమే అయినా ప్రోటీన్ యూరిక్ యాసిడ్ను పెంచుతుంది. కాబట్టి పప్పులు కూడా తక్కువగా తినాలి. కూరగాయలు. బచ్చలి కూర, క్యాబేజ్, పుట్టగొడుగులు లాంటి కూరగాయలలో ప్రోటీన్లు ఎక్కువగా ఉంటాయి. యూరిక్ యాసిడ్ ఎక్కువగా ఉన్నవారు ఈ కూరగాయలు తక్కువగా తినాలి. యూరిక్ యాసిడ్ సమస్య ఉన్నవారు ఇప్పుడు చెప్పిన ఆహారాలకు దూరంగా ఉండాలి. అలాగే డాక్టర్ సలహా మేరకు మందులు వాడాలి. ఆరోగ్యకరమైన జీవనశైలిని పాటించడం కూడా చాలా ముఖ్యం. నీళ్లు ఎక్కువగా తాగడం, వ్యాయామం చేయడం వల్ల యూరిక్ యాసిడ్ను నియంత్రించవచ్చు.